ఈరోజు మనం పుత్రమద్ది గ్రామ పరిసర ప్రాంతంలో రెవెన్యూ ఫారెస్ట్ విలేజ్ ఫారెస్ట్లో ఒక ఆవు చంపిన ఇన్సిడెంట్ చూసాము. అది చంపింది దాని యొక్క ఆనవాళ్ళు గమనిస్తే ప్రాథమికంగా అది ఒక చిరుతపులి దాడి వలన చనిపోయిందని గుర్తించడం జరిగింది. ఈ పరిసర ప్రాంతంలో చిరుతపులి ఇంది ఇంతకుముందు కూడా తిరుగుతూ ఉంది, చూసారు, గుర్తించామని ఈ విలేజర్స్ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఏ ఈ ప్రాంతంలో ఇది రిజర్వ్ ఫారెస్ట్ కాకపోయినా కూడా, అటవీ ప్రాంతమైనా కూడా, ఈ ప్రాంతానికి కూడా అడవుల్ని లోపలికి తోలద్దండి, లోపలికి తీసుకెళ్ళడం కొన్ని రోజుల పాటు వద్దు, నిలిపేయండి. అదేవిధంగా ఈ పిల్లలు ఒంటరిగా తిరగడం, ఈ చుట్టుపక్కల దరిదాపుల్లో రాత్రిపూట కూర్చొని సరదాగా ఉండడం, ఇలాంటివంతా ఖచ్చితంగా చేయొద్దండి. పులి పులి మన అందరికీ చాలా ఆవశ్యకత. మన అడవికి కానీ మన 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 ఆవరణానికి, మన ప్రకృతికి అంత ఇంపార్టెంట్ ఉంది. ఒకవేళ మీకు తెలియకపోయినా కూడా ఇప్పుడు అవేర్నెస్ కల్పించి మేము అందరూ మన సెక్రటరీలో కూడా రెజల్యూషన్ పాస్ చేసి మొత్తం.